ఇగో కైమా చూపిస్తా. బస్సులు మా వాళ్ళవి, కపిల్ గాని వాళ్ళవి. అది వంట రూము, వంటకు సంబంధించిన కైమా అది. వీటిని కైమలు అంటారు. ఇవి కైమలు, టెంట్ హౌస్ లెక్క అన్నట్టు ఇక టెంట్లు. ఇవి మా కపిల్ గాని ఫ్రెండ్ది కారు, అది బాత్రూమ్. ఇది ఒక కైమా. ఇది ఉసుకలు ఉరికే కారు. ఇది ఉసుకలు ఉరుకుతుంది రంబలల్లా, దిగబడదు అన్నట్టు అది. ఇది ఒకటి కైమా. ఈ బస్సులు కపిల్ గాంధీ ఒకటి, వాళ్ళ దోస్తు ఒకటి. ఇది కిచెన్, కిచెన్కి సంబంధించింది. లోపల చూపిస్తా కిచెన్ ఎట్లుందో. ఇలా అన్నీ ఉంటాయి, గ్యాసు సంబంధించింది. దోస్తు ఆయన మా కపిల్ వాళ్ళ దోస్తు వంట చేస్తుండు ఏమన్నా ఆయన. ఇది కంటైనరు, ఇది బాత్రూమ్ సంబంధించింది. బయట సైడ్ ఇది. ఇది వాటర్ చేతులు కడుక్కోవడానికి. అన్ని గుట్టలు, చెట్లు. ఇది నేను పట్టుకొచ్చిన బండి, మా వంది కపిల్ గాని బండి, కారు, ల్యాండ్ క్రూసర్. పాత మోడలే కానీ బండి మాత్రం ఖతర్నాక్ ఉంటుంది. నేను పడుకున్న జాగా చూపిస్తారా. ఇగో ఇది మన బెడ్కి సంబంధించింది. ఈయననే మనం పడుకునేది. ఇది మనదే జాగా, బెడ్ మనది. ఇది ఒక కైమ అంటారు దీన్ని. ఇలా వండుకోవచ్చు. ఇది కైమా.